AnuSri Tutorials. ఈరోజు మనం ఎయిత్ గ్రేడ్కి సంబంధించిన తెలుగు టెక్స్ట్ బుక్లోని కవి పరిచయాలు తెలుసుకుందాము. వాటితో పాటు క్యూఆర్ కోడ్లు కూడా. అందులో మొదటిగా ఆంధ్ర వైభవం అనే పాఠంలో ఎవరు రచించారు అంటే కొండేపూడి లక్ష్మీనారాయణ. ఈయన జననం వచ్చి పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి మరణం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఆధునిక కవులలో పేరొందిన శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాలోని బొండాడ గ్రామంలో జన్మించారు. వీరు రాసినవి స్మృతులు గేయాలు, పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటాలను రచించారు. ప్రస్తుతం మనం చదువుకుంటున్న ఈ ఆంధ్రవైభవం అనే పాఠం పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటి నుంచి స్వీకరించబడింది. దీన్ని గుర్తుంచుకోవడానికి మనం ఆంధ్ర వైభవం అనే పాఠం ఆంధ్ర కొండంత ఉంది అలా గుర్తుంచుకోవచ్చు. తర్వాత ఈయన మనకి ఇక్కడ రెండే రెండు రాసినవి ఇచ్చారు కాబట్టి స్మృతులు గేయాలు, పాడరా ఓ తెలుగువాడ అనే రెండు సంపుటాలను ఇచ్చారు కాబట్టి దానికి మనం క్యూఆర్ కోడ్ ఎలా రాసుకుందామంటే గేయాలు పాడరా నాయన నారాయణ. నారాయణ అనేది రచయిత పేరు. ఇక్కడ స్మృతులు గేయాల్లో గేయాలు పాడరా నాయన నారాయణ గుర్తుంచుకోండి. నిర్మల ప్రభావతి గారు. ఈవిడ జననం వచ్చి పంతొమ్మిది వందల ముప్పై మూడు, మరణం రెండు వేల పదిహేను. పవని నిర్మల ప్రభావతి గారు ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వెంకట నరసింహారావు, సరస్వతమ్మ గారు. భర్త పేరు శ్రీధర్రావు. ఈమె చదివింది పదో తరగతి అయినా చేయి తిరిగిన రచయిత్రి. అందులో ఆవిడ రాసినవి కొన్ని మనకి ఇక్కడ ఇచ్చారు. అనాథ, ఎదలోముళ్ళు, స్త్రీ నాగరికత నవ్వుతుంది మొదలైన ఏడు సుప్రసిద్ధ కథా సంపుటాలు. వాటితో పాటు ఉదయ కిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైన పదిహేడు నవలలు ఈమె కలం నుండి జాలువారినాయి. ప్రస్తుతం మనం ఈ మాతృభూమి అనే పాఠం కథానిలయం నుంచి సంగ్రహించబడింది. దానికి క్యూఆర్ కోడ్ ఎలా అంటే ప్రభావతి అనే అనాథ స్త్రీ ఆమెకి శాపం తగిలి శాపగ్రస్తురాలైంది అనుకొని దేవుని పూజ కోసం ఉదయాన్నే లేచి రాలిన పూలను తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమె కాలుకి ముళ్ళు గుచ్చుకుందనమాట. ఇదండి క్యూఆర్ కోడ్. ఇందులో మనకి వచ్చేసింది కదా, అనాథ, ముళ్ళు, స్త్రీ, శాపగ్రస్తురాలు, రాలిన పూలు, ఉదయకిరణాలు. సరేనా?
ఇక్కడ వివిధ శతక కవుల గురించి ఇచ్చారు. ముందుగా అందులో గరికెపాటి మల్లావధాని గారు, కాలం వచ్చి పంతొమ్మిదవ శతాబ్దం. వీరు రాసినది విద్యార్థి శతకం. దీనికి ఎలా గుర్తుంచుకోవాలి అంటే విద్యార్థులు గరికలో ఆడుకోవడానికి లేదా కూర్చోవడానికి ఇష్టపడతారు. తర్వాత వారు మారద వెంకయ్య, వారి కా శత పదిహేడవ శతాబ్దంలో. తర్వాత వారు రాసిన శతకం ఏంటంటే భాస్కర శతకం. భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుడు మారదు కదా, పొద్దు పొడిచేది తూర్పున, అస్తమించేది పశ్చిమాన. సూర్యుడు భాస్కరుడు తన దిశ మార్చుకోడు కదా, మారదు. ఓకే. తర్వాత పక్కి అప్పల నరసయ్య గారు, ఈయన కాలము శతాబ్దం పదహారవ శతాబ్దము. ఈయన రాసింది కుమార శతకము మరియు కుమారి శతకం రెండూ రాశారు ఈయన. అయితే ఇక్కడ కుమార అని ఉంది కదా, కుమార కుమారుడు పక్కన అంటే పెళ్లి కుమారుడు పక్కన పెళ్లి కుమార్తె కదా ఉండాలి. కుమార కుమారి శతకాలు, కుమారుడు పక్కన కుమారి కాబట్టి గుర్తుంచుకోండి పక్కి అప్పల నరసయ్య గారిని కుమార శతకం రాశారు అనే దాన్ని కుమార పక్కన కుమారి. తర్వాత పెనుమళ్ళ పెరుమాళ్ళ మునెప్ప, ఈయన ఇరవై శతాబ్దానికి చెందినవారు. వీరు రాసింది విద్యాశతకం. ఇక్కడ విద్య అనేది మనుషులు పేరు తెస్తుందన్నమాట. తర్వాత కంచర్ల గోపన, ఈయన అందరికీ తెలిసిన వారే, పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. వీరు రాసినది దాశరథి శతకం. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే కం దాశరథ. మాచిరాజు శివరామరాజు, ఈయన ఇరవై శతాబ్దానికి చెందినవారు. మణుల మూట శతకం అనేది వీరు రాసిన శతకం. రాజుగారి వద్ద మణుల మూట ఉంటుంది, అలా గుర్తుంచుకోండి. బమ్మెర పోతనామాత్యుడు పదిహేనవ శతాబ్దానికి చెందినవారు. వీరు రాసింది నారాయణ శతకం. దీన్ని కోడ్ రూపంలో గుర్తుంచుకోవాల్సింది నారాయణ మాత్యుడు. మాత్యుడు అంటే మంత్రి.
తర్వాత గుండ్లపల్లి నరసమ్మ, ఈవిడ ఇరవై శతాబ్దానికి చెందినవారు. రాసినది వరదరాజ శతకం. దీనికి గండ్లు ఎప్పుడు పడతాయి అంటే బాగా వర్షాలు పడినప్పుడు, వరదలు వచ్చినప్పుడు. ఎప్పుడైతే వరదలు వస్తాయో అప్పుడు గండ్లు పడతాయి అన్నమాట. అలా గుర్తుంచుకోండి. కొండూరు వీరరాఘవాచార్యులు, కాలము ఇరవయో శతాబ్దము. వీరు రాసింది మిత్ర సాహస్రి శతకం. ఎవరి జీవితంలో అయినా సరేనండి, వీరులాంటి మిత్రులు ఉండాలి. అలా ఇవన్నీ చక్కగా గుర్తుంచుకోండి క్యూఆర్ కోడ్లు. దీనిని రాసిన వారు బులుసు వెంకటరమణయ్య. వీరి జననం పంతొమ్మిది వందల ఏడు, మరణం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. బులుసు వెంకటరమణయ్య గారు విజయనగరం జిల్లాలో రామతీర్థంలో జన్మించారు. వీరు రావ్ అన్న కలంతో అప్పటి ముచ్చట్లు, గజపతిరాజు సాహిత్య పోషణ, గజపతుల నాటి గాథలు, దీపకళికలు, పదహారు రాత్రుల కథా సంకలనం రచించారు. అలాగే చిన్నయ్య సూరి బాల వ్యాకరణానికి టీకా రాశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో నా ఉత్తర దేశ యాత్ర అనే పేరుతో యాత్రా రచన చేశారు. వీరు రెండుసార్లు సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ప్రస్తుతం పాఠం మనం చదువుకుంటున్న నా యాత్ర అనేది ఉత్తర భారతదేశ యాత్ర నుండి స్వీకరించబడింది. దీనికి క్యూఆర్ కోడ్ ఎలా గుర్తుంచుకుంటారంటే, మనకి రాసిన వారు ఎవరు? వెంకటరమణయ్య గారు కదా. వెంకట రావ్ అన్న వెంకట్రావు అన్న గజపతితో పదహారు రాత్రులు దీప దీపాల కింద గజపతుల గురించి ముచ్చట్లు పెట్టి దీని గురించి ఇంకొక మిత్రుడికి ఉత్తరం రాశాడు. ఇది క్యూఆర్ కోడ్ అండి.